ఇందిరా ఏకాదశి. సహజంగా ఏకాదశులన్నీ కూడా చాలా పవిత్రమైనవి. ఈ ఏకాదశి రోజున మనం ధాన్యాలు తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. రోజులు ఎక్కువ భగవంతుని యొక్క నామస్మరణలో ఉండాలి. ప్రతి పదహైదు రోజులకు ఒక ఏకాదశి వస్తుంది. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. పురుషోత్తమ మాసం లేదా అధిక మాసంలో రెండు ఏకాదశులు కలుపుకుంటే ఇరవై ఆరు ఏకాదశులు అవుతాయి. ఇవి మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటాయి ఈ రెండు ఏకాదశులు, అధిక మాసం అనేది. ఈ ఏకాదశుల యొక్క లిస్టు ఇలా ఉంది. ఇందిరా ఏకాదశి ఆశ్వయుజ మాసం కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి ఇది. దీని యొక్క వృత్తాంతము అన్ని ఏకాదశుల్లో అయితే కృష్ణ భగవానుడికి ధర్మరాజుకు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రము ఈ ఏకాదశికి నారద మహర్షి, ఇంద్రసేనుడు అనేటువంటి వీళ్ళిద్దరి మధ్య సంభాషణ ఉంటుంది. ఒకసారి నారద మహర్షి మహిష్మతి రాజ్యాన్ని పరిపాలించేటువంటి ఇంద్రసేనుడు దగ్గరికి వచ్చి ఆయన చెప్తారనమాట. ఏమని, పితృదేవతలకు మోక్షం కలిగించేటువంటి విషయం గురించి ఒక కథ చెప్తారనమాట. అంటే ఈ ఏకాదశి ఎవరైతే పాటిస్తారో వాళ్ళ యొక్క పితృదేవతలందరూ కూడా తరిస్తారన్నమాట. పితృదేవతలకు మంచి కలిగించేది లేదా మోక్షం కలిగించేటువంటి ఇది ఏకాదశి చాలా గొప్పది. హరే కృష్ణ. నరకంలో ఉన్నవాళ్ళు మనసు ప్రశాంతంగా ఉంచుకోలేరు. ఎందుకంటే తీవ్రమైన శిక్షలు అనుభవిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు మనసును ప్రశాంతంగా పెట్టుకోవాలన్నా కూడా మనసు సహకరించదు. అదేవిధంగా ఇక్కడ కూడా అనేక రకాల సమస్యలు, కష్టాలు ఎదుర్కొంటూ ఉండేవాళ్ళు మనసు ప్రశాంతంగా ఉంచుకొని భగవంతుడి మీద ఉండి ధ్యానం చేయాలన్నా, సేవలు చేయాలన్నా చేయలేరు. ఎందుకంటే ఆ బాధలే గుర్తొస్తూ ఉంటాయి, లేకపోతే ఆ సమస్యలే గుర్తొస్తూ ఉంటాయి. మరి గరుడ పురాణం ఏం చెప్తా ఉందంటే, తీవ్రమైన ఇలా నరకయాతన అనుభవించేటువంటి వీళ్ళు ఆ నరకంలో ఉండే వాళ్ళ తరపున ఇక్కడ ఎవరైతే ఉండారో బంధువులు, వాళ్ళు వాళ్ళ పేరు మీద కొంత దానంగానే చేయగలిగినట్లయితే ఆ నరకంలో నుంచి వాళ్ళు స్వర్గంలోకి ప్రవేశిస్తారట. అదేవిధంగా ఇక్కడ కూడా సమస్యలు ఎప్పుడైనా బయటికి నుంచి పడాలంటే, కష్టాల్లోంచి బయటపడాలంటే భగవంతుని యొక్క నామజపం చేయాలి, దానం కూడా చేయాలి. ఎప్పుడైతే దానం చేస్తామో దానం శుద్ధి పడుతుంది కాబట్టి ఆర్థిక బాధల నుంచి బయటపడతారు. భగవంతుని నామజపం చేసిన దానివల్ల కష్టాలు లేదా రకరకాల ఇబ్బందుల్లో నుంచి బయటపడేస్తాడు అన్నమాట భగవంతుడు. సహజంగా పుణ్యాల యొక్క ఫలితము మనకు ధనం కలిసి రావడము, సుఖాలు రావడము అనేటివి ఉంటుంది. అదే పాపాలు కానీ చేస్తే మనకు ధనం వెళ్ళిపోవడము, కష్టాలు రావడము, బాధలు రావడం అనేటివి ఉంటాయి. మరి ఈ బాధల్లో నుంచి బయటపడాలంటే మనం భగవంతుని ఆశ్రయించినట్లయితే ఆయన పాపాలన్నీ తీసేస్తాడు. పాపాలు తీసేస్తానే ఆటోమేటిక్గానే మనకు భగవంతుని యొక్క దయతో ఈ ఆర్థిక బాధలు లాంటివి తొలగడము, ఇబ్బందులు తొలగడం అనేది జరుగుతుంది అన్నమాట. మనం ఇప్పటి వరకు విన్న ప్రతి ఒక్క ఏకాదశిలోనూ ఆ ఫలితం వల్ల పాపాలు పోతాయని వింటూనే ఉన్నాం. ఆ పాపాలు ఈ జన్మలో చేసామో ఏ జన్మలో చేసామో తెలియదు కదా. కాబట్టి ఏకాదశి వ్రతాలు పాటించిన దానివల్ల పాపాలు పోవడమే కాకుండా మనం భగవంతుని దగ్గర కూడా చేరొచ్చు అనమాట. అంత గొప్ప అనమాట ఏకాదశిలు. కాబట్టి మనం ఏకాదశిని పాటించాలి. హరే కృష్ణ. ఈ ఇందిరా ఏకాదశి యొక్క కథ ఎలా ఉంది? ఎలా అంటే, పూర్వము సత్యయుగంలో ఇంద్రసేనుడు అనేటువంటి ధర్మాత్ముడైనటువంటి ఒక రాజు మహిష్మతి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన చాలా దయగలిగినవాడు, ప్రజలందరినీ కూడా తన సొంత బిడ్డల్లాగా చూసుకునేవాడు. ఒకరోజు అతని దగ్గరికి నారద మహర్షి వస్తారు. ఆయన సభలో కూర్చోండగా వెంటనే ఆయన లేచి ఆ నారద మహర్షికి నమస్కారం చేసి ఆయన ఆహ్వానించి ఆయన ఆసనం మీద ఉచిత మర్యాదలు చేసిన తర్వాత అప్పుడు ఆయన ప్రశ్నిస్తాడు, నారద మహర్షి, మీరు వచ్చిన రాకకు చెప్పండి, మాకు మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలు మాకు కావాలి అనేసి చెప్పినప్పుడు ఆయన నారద మహర్షి ఏం చెప్తారంటే, ఓ రాజా, నీ ధర్మబద్ధమైనటువంటి పాలనకు నేను సంతోషించాను. ఎందుకంటే నారద మహర్షి ఎవరి దగ్గరికంటే వాళ్ళ దగ్గరికి పోడు, ఎంతో గొప్ప భక్తులు గొప్ప వాళ్ళ దగ్గరికే వచ్చేది అనమాట. అందువల్ల ఏం చెప్తున్నాడు, నువ్వు ఎంతో ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నావు, అయితే నీ తండ్రి పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల యమలోకంలో నరక బాధలు అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన నిత్యము కూడా శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ ఉన్నాడు. కాబట్టి నీ తండ్రికి విముక్తి కలగాలంటే లేదా మోక్షం కలగాలంటే ఏం చేయాలంటే, నువ్వు ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలో వచ్చే ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించాలి. ఎప్పుడైతే దాన్ని నీవు ఆచరిస్తావో అప్పుడు ఆ ఆచరణలో వచ్చినటువంటి పుణ్యఫలాన్నంతా కూడా మీ తండ్రికి ఎప్పుడైతే దారపోస్తావో అప్పుడు మీ తండ్రికి విముక్తి కలుగుతుంది అని చెప్తారనమాట. ఎప్పుడైతే నారద మహర్షి ఆ మాట చెప్తాడో రాజు చాలా దుఃఖపడతాడు, మా తండ్రి నరకంలో ఉన్నాడు అని. వెంటనే ఆయన దాని విషయాల గురించి అడుగుతాడు, ఎలా పాటించాలి ఏమని. అప్పుడు నారద మహర్షి చెప్తాడు, దశమి రోజు ఉదయాన్నే స్నానం చేసి ఉపవాసం సంకల్పించుకొని రాత్రి నేలపై పడుకొని ఉండి ఏకాదశి రోజు తెల్లవారుజామున లేచి నది స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు ఇచ్చి తర్వాత శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఉండి పగలు విష్ణువుని ఆరాధించి రాత్రి జాగరణ చేసి భాగవత పురాణాలు విని మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయం స్నానం చేసి విష్ణు భగవానునికి ప్రసాదాలు నివేదించి ఆ తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టేసి, అంటే బా బ్రాహ్మణులు లాగంటే ఇక్కడ భక్తులకైనా సరే భోజనం పెట్టేసి దాన ధర్మాలు చేయాలి. అందువల్ల ఏదైనా సరే మనం వ్రతం చేసినప్పుడు ఖచ్చితంగా దానం అనేది ఉండాలి. తర్వాత ప్రసాదం తీసుకొని ఆ వ్రతాన్ని ముగించాలి. అలా చేసినప్పుడు నీకు ఆ వ్రతం యొక్క ఫలితం లభిస్తుంది అని చెప్పినప్పుడు నారద మహర్షి ఏ విధంగా చెప్పాడో ఆ విధంగానే ఇంద్రసేనుడు ఆ వ్రతాన్ని ఆచరిస్తాడు. సహజంగానే అతను మంచి భక్తుడు కాబట్టి విష్ణు భగవానుడు అతని యొక్క భక్తికి అతని యొక్క ఆచరణకు ప్రసన్నుడవుతాడు. ఆ వ్రత ఫలితం కారణంగా ఆ రాజు యొక్క తండ్రికి యమలోకంలో నుంచి విముక్తి కలుగుతుంది. తర్వాత ఇతను కూడా నిత్యము ఆ భగవంతుని యొక్క సేవలో ఉంటూ భగవన్నామస్మరణ చేస్తూ ఏకాదశులు పాటిస్తున్న దానివల్ల చివరకు ఇతను గరుడ వాహనంలో వైకుంఠం చేరుకుంటాడు. ఈ కథను ఎవరైతే వింటారో, విన్నవాళ్ళు, ఏకాదశి వ్రతం పాటించేవాళ్ళు అందరికీ కూడా వారి వారి యొక్క పితృ దేవతల యొక్క విముక్తి కలుగుతుంది అనమాట. అదేవిధంగా సకల పాపాల నుంచి కూడా విముక్తి పొంది విష్ణులోకాన్ని చేరుకుంటారు అని ఇక్కడ ఈ పురాణం వివరిస్తూ ఉంది. కాబట్టి ఈ ఈరోజు మనం తెలుసుకున్న ఈ కథలో ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, ఎవరైతే ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వారి యొక్క పూర్వీకులు మంచి గతిని పొందుతారు, ఉత్తమ గతులను పొందుతారు. అదేవిధంగా వారికి అన్ని రకాల పాపాల నుంచి విముక్తి కలగడమే కాకుండా వైకుంఠం ప్రాప్తి కూడా సంభవిస్తుంది అని మనం తెలుసుకున్నాం. హరే కృష్ణ. ఇందిరా ఏకాదశికి జై. కాబట్టి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో రేపు ఇందిరా ఏకాదశి ఉంది కదా, దాన్ని పాటించి మనము తరిద్దాము. మన చుట్టుపక్కల వారందరినీ కూడా పాటించేటట్లు మనం చెప్పి వాళ్ళు కూడా తరింపజేద్దాం. అలా ఈ వ్రతాన్ని పాటించి తరించే భాగ్యాన్ని మనకు కలిగించమని కృష్ణ భగవానుని, గురుదేవుల్ని వాళ్ళ యొక్క పాదాలు పట్టుకుని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.